మన వ్యూయర్స్లో చాలామంది తేజ మిరప విత్తనాలే వేశారు, మిరప పంట పండించారు. అయితే అంతకుముందు సంవత్సరం సాధారణ రకాలకి వేసి ఈ సంవత్సరం తేజాకి మళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనేది నా అబ్జర్వేషన్లో తెలిసింది. నాకు ఇప్పుడే కాదు, పోయిన సంవత్సరమే నాకు అర్థమైంది తేజ రేట్లు ఎలా ఉంటాయా ఏంటా, తగ్గుముఖం పట్టచ్చు అనేది నాకు అనిపించింది. అయితే రైతులకు తెలియదంటలే అని చెప్పి నేను అనుకున్నాను. నిజానికి నా అనుమానమే నిజమైంది, నా సందేహమే రూఢి అయిందనమాట. తేజాకి గత ఏడాది ఐదారు వేలు మిగతా సాధారణ రకాల కంటే ధర ఎక్కువగా ఉండటంతో సాధారణ రకాలను వదిలేసి తేజ వైపు మళ్ళారు రైతులు పెద్ద ఎత్తున. నేను చెప్పిన ఈ అంశం అవునో కాదో ఒకసారి వీలైతే కామెంట్ చేయండి. తద్వారా నేను మరింత విజ్ఞానాన్ని పొందటానికి వీలవుతుంది. మీకు ఇంకా ఎక్కువగా రియలిస్టిక్గా పెట్టడానికి వీడియోస్ సాధ్యం అవుతూ ఉంటుంది. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, మిర్చి పంటలో రారాజు తేజ రకం. రాజే కింకరుడైనట్టుంది పరిస్థితి. సాధారణ తేజ మిర్చికి మిగిలిన రకాల కంటే ధర ఎక్కువగానే ఉండేది. ఇది సర్వసాధారణమైన విషయమే. అయితే గత ఏడాది సాధారణ రకాల కన్నా, అంటే three thirty four, number five తదితర రకాల కంటే ఇంతకు ముందు కంటే భారీ తేడా వచ్చేసింది. దాదాపు నాలుగైదు వేలు, మూడు నాలుగు వేలు తేడా వచ్చేసింది. ఈ సంవత్సరం వచ్చేటప్పటికి ఆ పరిస్థితి లేదు. తేజ కంటే పాతికో పరకు ఎక్కువ ధర సాధారణ రకాలే పలుకుతూ ఉన్నాయి. ఎందుకు వచ్చిందంటారు ఈ పరిస్థితి? గడిచిన ఏ ఏడాది ధరలు చూసి సాధారణ రకాల సాగుదారులు కూడా మెజారిటీ తేజ వైపుకు మొగ్గారు. ఫలితంగా సాధారణ రకాల సాగు విస్తీర్ణం భారీగా పడిపోయింది. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో కంటే ఇరవై నాలుగు ఇరవై ఐదులో మిర్చి విస్తీర్ణం ముప్పై శాతం పడిపోయింది. రకాల పరంగా చూస్తే తేజ సాగు విస్తీర్ణం గత ఏడాది కంటే కొద్దో గొప్ప తగ్గింది, కానీ గణనీయంగా తగ్గలేదు.
దీంతో మిర్చి విస్తీర్ణం తగ్గినా తేజ సాగు విస్తీర్ణం మరీ అంత మార్పు లేదు. గత ఏడాది రెండు లక్షల టన్నులు చైనాకు ఎగుమతి జరిగితే ఈ ఏడాది మూడు లక్షల టన్నులు ఎగుమతులు ఆ దేశానికి జరిగాయి. అంటే మూడో వంతు పెరిగిందన్నమాట. అయినా గత ఏడాది ధర కంటే భారీగా ధర పడిపోయింది. ఇంతగా ఎగుమతులు జరుగుతున్నా మార్కెట్లో ఆ ప్రభావం ఎంతమాత్రం కనిపించలేదు. ఒకవేళ చైనాకు ఆ లక్ష టన్నులు అదనంగా ఎగుమతి జరగకపోతే పరిస్థితి ఏంటి? మార్కెట్లో సరుకు కొనటానికి కూడా వ్యాపారులు ముందుకు వచ్చే పరిస్థితి ఉండదేమో అనిపిస్తూ ఉంది. ఒకవేళ ఉన్న ఐదు ఆరు వేలకు మించి ఉండకపోవచ్చు అనేది అంచనా. అంటే అది పేనం మీద నుంచి పొయ్యిలో పడ్డ పరిస్థితి అన్నమాట. ఏది ఏమైనా తేజ రకం మిర్చి సాగు చేస్తున్న రైతులు పెద్ద సంక్షోభం తెలియకుండానే దాటేశారు అనటంలో సందేహం లేదు. అంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారం లాభాలు వస్తున్నాయా రావా అనే సంగతి పక్కన పెడితే భారీ ఇబ్బందుల నుంచి కొంతవరకు ఒడ్డున పడ్డారు. భారీ నష్టాల నుంచి నష్టాలతో బయటపడ్డారు అనేది నేను చెప్పదలుచుకున్న అంశం.